ఫ్రెండ్స్, ఒక ఇంటికి పాత రేకులు డ్యామేజ్ అయిపోయిందని చెప్తే కొత్త రేకులు వేయడానికి వెళ్ళాము. పాత రేకులు రిమూవ్ చేసేసి తీసేసాము కిందికి, నేను మా అన్న కలిసి. కొంచెం మెట్ల సైడు గ్యాప్ వస్తుందని చిప్పింగ్ కొట్టాము. చిప్పింగ్ కొట్టేసి గ్యాప్ సెట్ చేసాము. పాత రేకులు తీసేసి ఒక్కొక్క రేకు జాగ్రత్తగా తీసుకోవాలి, కిందికి దింపాలి, ఇంకొక సాయం పట్టుకోవాలి, లేకపోతే మనకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ రేకులు తీసుకొని మనం సైడ్కు పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అక్కడ తిరుగుతాం కాబట్టి మనకు ప్లేస్ కావాలి. పాత రేకుల కంటే కొత్త రేకులు ఒక పద్దెనిమిది ఇంచులు ఎక్కువైపోతున్నాయి. అది మార్కింగ్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అయిన ముక్క తీసేస్తున్నాం. తీసేసి ఇవి పైకి ఎక్కించుకోవాలి. పైన సెట్ అయిందో లేదో చూసుకొని పైపుకు సెంటర్లో ఫస్ట్ ఒక బోల్ట్ పెట్టుకోవాలి. దానికి దారం కట్టుకొని అటు సైడు మనం గట్టిగా లాగి పైపు సెంటర్లో పెట్టుకున్నాం అనుకో, మనకు బోల్ట్లు అనేటివి సెంటర్కి వస్తాయి. పైపుకు రేకు హోలు పడకుండా డ్యామేజ్ కాకుండా మనకు పైపు సెంటర్లో వస్తుంది. ఎందుకంటే మనం దారం పడకుండా లైన్ మనకు తెలియదు, పైపు కింద ఉంటుంది కాబట్టి మనకు తెలియదు. పైనుంచి మనం బోల్ట్లు వేస్తాం కాబట్టి కింద పైపు ఎక్కడుందో మనకు తెలియదు కదా. అందుకే మనం దారం పట్టుకొని లైన్ చూసుకొని వేసుకోవాలి. లాస్ట్ బోల్ట్ వేసేటప్పుడు నా చేయి కోసుకుపోయింది ఇక్కడ చూడండి వీడియోలో. పనంతా అయిపోయింది. రేకులు చాలా షార్ప్గా ఉంటాయి, మనం చూసి పని చేసుకోవాలి. మీరు రేకులు ఎత్తేటప్పుడైనా దింపేటప్పుడైనా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, లేకపోతే చేతులు కోసుకుపోతాయి. చూడండి నా చేతులు కోసుకుపోయినాయి. కొంచెం జాగ్రత్త పని చేసుకోండి. Bye friends.